అందరికీ నమస్కారం. pm kisan yojana కింద డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయి, ఎంత డబ్బులు విడుదలవుతాయి, ఒకవేళ ఈకేవైసీ చేసుకోవాలంటే ఎక్కడ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అన్న డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మిత్రులారా, పద్దెనిమిదవ విడతగా విడుదల చేయాల్సిన రెండు వేల రూపాయలు వచ్చే నెల అనగా ఆగస్టులో రాఖీ పౌర్ణమి తర్వాత విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. కావున ఈ విడత కోసం ఎదురు చూసే ప్రతి రైతు ఇంకొన్ని రోజులు వేచి ఉండాల్సిందే. అదేవిధంగా pm Kisan Yojana payment status ఏ విధంగా చెక్ చేయాలో ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. పీఎం కిసాన్ స్టేటస్కి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. చాలామంది పీఎం కిసాన్ డబ్బులు పడిందా లేదా అని సచివాలయాలకు కానీ మీ సేవా కేంద్రాలకు కానీ తిరుగుతూ ఉంటారు. సో ఇక మీట అటువంటి అవసరమైతే లేదు. మీ మొబైల్లోనే PM Kisan payment status check చేసుకోవచ్చు. అంటే డబ్బులు పడ్డాయా పడలేదా అన్న స్టేటస్ మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. అది ఏ విధంగా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. లబ్ధిదారులు గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి PM kisan నో స్టేటస్ అని కానీ కొడితే నో your status అనే ఆప్షన్ వస్తుంది. నో your status పైన క్లిక్ చేసినట్లయితే అక్కడ మీ పీఎం కిసాన్ రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. పీఎం కిసాన్ బుక్ పైనే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. అక్కడ కానీ మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ ఇచ్చినట్లయితే మీకు మీ ఫోన్కి, అంటే మీ ఆధార్కి ఏ ఫోన్ అయితే లింక్ అయ్యిందో దానికి ఓటీపీ వస్తుంది. మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని అక్కడ ఇచ్చి మీరు కానీ సబ్మిట్ చేసినట్లయితే మీకు డబ్బులు పడిందా పడలేదా అన్న విషయం, పేమెంట్ స్టేటస్ మీకు అక్కడ తెలుస్తుంది. తర్వాత పీఎం కిసాన్కి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసి తీరాలి. సో ఈకేవైసీ కోసం చాలామంది గ్రామ వార్డు సచివాలయాల కేంద్రాలు లేదా రైతు బసో రైతు భరోసా కేంద్రాలు లేదా మీ సేవా సెంటర్లకు తిరుగుతూ ఉంటారు. ఇంక మీదట అట్లా తిరగాల్సిన అవసరం అయితే లేదు. మీరు కానీ ఆధార్కి మీ మొబైల్ నెంబర్ని కానీ లింక్ చేసుకునగలిగితే మీ మొబైల్కే ఓటీపీ వస్తుంది. దాని ద్వారా మీరు ఈకేవైసీ కూడా అతి సులభంగా చేసుకోవచ్చు. pm kisan eKYC చేయడానికి మీరు ఆధార్ కార్డ్ని మీ మొబైల్కి లింక్ చేసుకుంటే మీరు మీ ఓటీపీ ద్వారా ఓటీపీ ఇవ్వడం ద్వారా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చును.
ఇప్పుడు pm kisan eKYC ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. pm kisan అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళండి. అంటే గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి pm kisan Yojana eKYC అని కానీ మీరు టైప్ చేసినట్లయితే pm kisan Yojana వెబ్సైట్లోకి వెళ్తారు. pm kisan Yojana వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఈకేవైసీ అన్న ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ కానీ క్లిక్ చేసినట్లయితే అక్కడ మీరు మీ ఆధార్ నెంబర్ ఇవ్వవలసి ఉంటుంది. మీరు ఆధార్ నెంబర్ కానీ అక్కడ ఇచ్చినట్లయితే మీ ఆధార్కి ఏ ఫోన్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. వచ్చిన ఓటీపీని అక్కడ ఓటీపీ నెంబర్ టైప్ చేయమని అడుగుతుంది. అక్కడ నెంబర్ కానీ మీరు టైప్ చేసినట్లయితే మీ అంటే మీ ఫోన్కి వచ్చిన ఓటీపీని మెసేజ్ని మీరు అక్కడ కానీ టైప్ చేసినట్లయితే అక్కడ కింద సబ్మిట్ బటన్ ఉంటుంది. అక్కడ సబ్మిట్ బటన్ కానీ చేసినట్లయితే సబ్మిట్ చేసినట్లయితే మీది ఈకేవైసీ అయిపోతుంది. ఈ విధంగా మీరు అతి సులభంగా ఇంటి నుంచే ఈకేవైసీని చేసుకోవచ్చును. కానీ దానికి ప్రాథమికంగా కావాల్సింది మీ ఆధార్కి మీరు ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ని లింక్ చేసుకుని ఉండాలి. పిఎం కిసాన్ యోజనని యోజనకి కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పిఎం కిసాన్ యోజనలో రిజిస్టర్ చేసుకోవడం వల్ల ప్రతి రైతుకి రెండు వేల రూపాయలు ప్రతి విడత వస్తుంది. సో ఆ ఆర్థిక సహాయం ఎవరికైతే కావాలనుకుంటున్నారో, ఎవరైతే రిజిస్టర్ చేయాలనుకుంటున్నారో వారు ఏ విధంగా చేయాలో ఇక్కడ తెలుసుకుంటాం. చాలామంది మీ సేవలకి, గ్రామ వార్డు సచివాలయాలకి, రైతు భరోసా కేంద్రాలకి తిరుగుతూ ఉంటారు. కానీ ఇక మీదట అట్లా తిరగకుండా మీరే అతి సులభంగా ఏ ఏ విధంగా చేసుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదట మీరు గూగుల్లోకి వెళ్ళి pm kisan అనుకుంటున్నారంటే మీరు అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళ వెళ్ళవచ్చును. ముందుగా మీరు pm kisan అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఫామ్ పైన క్లిక్ చేయండి. తద్వారా మీకు ఒక ఫార్మ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఆన్లైన్ ఫారంలో రూరల్ ఫార్మర్ రిజిస్ట్రేషన్ లేదా అర్బన్ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. మీది ల్యాండ్ అంటే మీరు వ్యవసాయ చే వ్యవసాయం చేస్తున్న భూమి రూరల్లో ఉంటే రూరల్ ఫామ్ పైన రిజిస్టర్ క్లిక్ చేయండి. ఒకవేళ మీది అర్బన్ అంటే పట్టణాల్లో కానీ అక్కడ కానీ ఉంటే మీరు అర్బన్ ఫార్మర్ పైన క్లిక్ చేయండి. తర్వాత క్లిక్ చేశాక మీ ఆధార్ నెంబరు మరియు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మీ రాష్ట్రాన్ని ఎంపిక చేసుకోండి. ఎంపిక చేసుకున్న తర్వాత అక్కడ క్యాప్చా వస్తుంది. క్యాప్చా వచ్చిన తర్వాత ఆ క్యాప్చాను కొట్టండి. ఆ క్యాప్చాను కొట్టిన తర్వాత మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. వెరిఫికేషన్ కోసమని ఒక ఓటీపీ వస్తుంది.
మీరు ఓటీపీ ఇవ్వడం ద్వారా అక్కడ వెరిఫికేషన్ పూర్తవుతుంది. తర్వాత దశలో మిమ్మల్ని బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది. మీరు కరెక్ట్గా బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా మీరు బ్యాంకుకి అంటే బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా మీ ఆధార్ని లింక్ చేసుకొని ఉండాలన్నమాట. అంటే ఖచ్చితంగా దాన్ని ఎన్పిసిఐ లింక్ అని అయితే అంటారు. ఎన్పిసిఐ లింక్ చేసుకొని ఉండాలి. మీ పొలం వివరాలు అవన్నీ కూడా అడుగుతారు. దాని గురించి మొత్తం డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్, మీ పొలం వివరాలు, అడ్రస్సు ఎంత ఉంది ఏమి అదంతా కూడా అడుగుతారు. దాని డీటెయిల్స్ అంతా మీరు అక్కడ ఇచ్చేయవలసి వస్తుంది. తర్వాత అంతా అయిన తర్వాత మీరు సబ్మిట్ చేసేస్తే ఒకవేళ మీకు కానీ అర్హులైతే తర్వాత విడుదల చేసే డబ్బులు మీ అకౌంట్లోనే పడుతుందన్నమాట. సో బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఇవ్వవలసి వస్తుంది. అకౌంట్ నెంబర్ అవంతా కూడా ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి మీరు అతి సులభంగా మీ ఇంటి వద్ద నుంచే మీ ఫోన్లోనే ఈ రిజిస్ట్రేషన్ కూడా చేసేసుకోవచ్చు. ఇది pm kisan గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేశాను. దీనిపైన మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేస్తాను. ఇదే విధంగా మీకు ప్రభుత్వ స్కీమ్స్, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇస్తున్న స్కీమ్స్ గురించి, స్కాలర్షిప్స్ గురించి, ఇతర విషయాల గురించి, గవర్నమెంట్ జాబ్స్ గురించి మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you very much.